ఉమ్మడి Warangal జిల్లాలో అకాల వర్షాలు రైతులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. వారం రోజులుగా కురుస్తూ ఉండటంతో కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యం కాపాడుకునేందుకు అన్నదాతలు పడరాని పాట్లు పడుతున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన వరి పంటను అమ్ముకోవడానికి కొనుగోలు కేంద్రాలకు వచ్చిన రైతులను వర్షాలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. టార్పాలిన్లు, కవర్లతో ధాన్యాన్ని కప్పుతున్నారు. అయినప్పటికీ ధాన్యం కొట్టుకుపోతూనే ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
ఉమ్మడి Warangal జిల్లాలో వరుసగా కురుస్తున్నటువంటి అకాల వర్షాలు రైతులను భయపెడుతున్నాయి. ములుగు జిల్లాలో నిన్న కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. మొత్తం అక్కడ ఉన్నటువంటి వరదలు వచ్చి కొనుగోలు కేంద్రాల్లో ఉంచినటువంటి వడ్లు మొత్తం కొట్టుకుపోయింది. ఇలా ములుగుతో పాటుగా భూపాలపల్లిలోనూ కొన్ని ఏరియాలో భారీ వర్షం పడింది. హన్మకొండలో కూడా ఒక మోస్తారు వర్షం పడింది. వర్షం వస్తే చాలు రైతులు భయపడాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. మనం ప్రస్తుతం చూస్తున్నాం నాగారం కొనుగోలు కేంద్రం దగ్గర ఉన్నాం, హన్మకొండకు సమీపంలో ఉంది. ఈ కొనుగోలు కేంద్రంలో ఎక్కడ చూసినా కూడా తాటిపత్రులు కప్పి లేదంటే పరదాలు కప్పి వడ్లను దాచుకునే ప్రయత్నం, తడవకుండా దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా ఇబ్బంది పడుతున్నారు, వర్షం వలన ఎట్లా భయపెడుతుంది అనేది రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా భయపెడుతుంది మీకు వర్షం? నిన్న మొన్న పడింది, నిన్న కొంచెం గెరివిచ్చినట్టుంది, మళ్ళా వర్షం ఎట్లుంది?
వర్షం బాగా అనిపిస్తుంది బాగా.
బెదిరిస్తుంది.
వర్షం బాగానే బెదిరిస్తే
మంచి పండే టైంకి వస్తాను సారు. అన్నం తిని పండుకునే టైంకి వర్షం వస్తుంది. ఏం కప్పాలన్నా గాలి కుంటలేవు. మొన్న కొంచెం తడిసినాయి, మళ్ళీ ఇట్లా నిండా పోసినాం. మాకు నిన్న ఇవాళ కథ తీరుకున్నది. మాకు ఇప్పటికైనా ఐదారు రోజులు పోతే అందరం ఐదారు రోజులలో మాకు ఇవి పోతే అందరికీ నిమ్మలం అవుతుంది.
మళ్ళీ మబ్బులు అవడానికి మాస్టర్ వస్తలేదు అంటారు
మా సరుకు మాత్రం పోవాలి.
ఎట్లా ఎట్లా వర్షం వస్తే ఎట్లా అవుతుంది
రోజు కూడా.
వర్షం అయితే కప్పుకుంటాను సారు, పరదాలు గిరదాలు కప్పుతాను, కొట్టుకపోతాను, అయినా మళ్ళీ వచ్చి కప్పుకుంటాను.
ఈ మళ్ళీ ఐదారు రోజులు ఇప్పుడు మళ్ళీ ఇరవై ఏడో తారీఖు నుంచి వెళ్ళి మేఘాలు పడతాయని అంటారు. ఈ ఆ భయానికి ఈ భయానికి కొద్దిగా గవర్నమెంట్ అనేటోళ్ళైనా ఈ సొసైటీ అయినట్టయినా తొందర తొందరగా వెళ్ళగొడితే వాళ్ళకు మంచిది, మా రైతులకు మంచిది. ఇప్పుడు ధాన్యం తడిసినాక కూడా ఇబ్బందులు పడు రైతులే కదా అన్నట్టుగా కొద్దిగా గవర్నమెంట్ను తొందర తొందరగా సొసైటీ వాళ్ళను జర లారీలు తెప్పించి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తే బాగుంటుందని కోరుకుంటాను.
అంటే మార్చరు అంటే తడిసిన తర్వాత ఎట్లా ఉంటుంది మీకు?
మా మ్యాచర్ అంటే ఎండ పోతారు, ఎండ పోతా అంటే కూడా మళ్ళీ మబ్బుల పడే వరకు మ్యాచర్ వస్తలేదు అంటే మళ్ళీ ఎండ పోసుడు, ఇవన్నీ అట్లా అవుతాయి. తొందర తొందరగా కొద్దిగా పట్టింపు చేస్తే బాగుంటుందని సొసైటీ వాళ్ళైనా ఎవరైనా కోరుకుంటారు.
అదే వస్తే భయపడతాను.
వర్షాలు ఇక అందరం రైతులం ఈ వర్షాల కోసం భయపడుతున్నాం. ఇటు తీసుడు అటు తీసుడు. మాకు కూడా కొంచెం గవర్నమెంట్ అనేది రైతులకు కొంచెం పరదాలు కూడా ఏర్పాటు చేయాలి, ఆ తక్కువ ధరలో ఇప్పించాలి. మాకు చీరలు కప్పుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అమ్మ ఇట్రా
మాకు కొంచెం పరదాలు సొసైటీ నుండి రైతులకు కనీసానికి రెండు వేలు ఉన్నది వెయ్యి రూపాయలు ఐదు వందలకు మాకు సాయం చేయాలి పరదాలు.
ఒకసారి చూద్దాం. గోనె సంచులు లేక కూడా కొద్దిసేపటి క్రితం ఈవిడ గొడవ చేసినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. దాంతో ఆవిడకు ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ సభ్యులందరూ కలిసి గోనె సంచులను అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు.
ఇప్పుడు వారం రోజుల ముందుగా వచ్చినాయి వెనక పోతాను, వెనక వచ్చినాయి ముందు పోతాయి. మరి ఇక.
ఏమైతుందమ్మా సంచులు ఉంటున్నాయా?
గోన సంచులు అందుతలేవు సారు. మాకు గోన సంచులు కావాలి, తొందరగా వెళ్ళిపోవాలి. వాన మబ్బులు వస్తున్నాయి. మేము వర్షాలకు మస్తు బాధపడుతున్నాం. మేము అరువ కట్టం చేసి అరువ కట్టం చేసి మేము రెక్కలు బొక్కలు చంపుకొని మేము ఇంత కట్టం పడితే వానలు తడితే మళ్ళా ఇంకా ఇబ్బంది సారు. మమ్మల్ని బుక్కెడు బుక్కెడు నీళ్లు దాక్కుంటా మేము కట్టం చేసుకొని పండించుకున్నాం. వడ్లు తడిచినాక మాకేం లాభం సారు?
ఎట్లుందమ్మా మీకు ఏర్పాట్లు ఇక్కడ కొనుగోలు?
బాగానే ఉన్నాయి సార్, మాకు బారదాన వస్తాను మంచిగానే. రోజొక్క లారీ పంపిస్తాను, రోజొక్క ఏడు వందల బస్తాలు పంపిస్తాను మేము.
వర్షం ఎట్లా భయపడతాం?
వర్షం భయపడతాను, భయపెట్టిస్తుంది వర్షం. వర్షం దానికి ఎవరేమేం చేయలేం కదా. అందరూ టార్పాలిన్స్ కప్పుకుంటారు రైతులు. కాంటా పడ్డ వాటికి మేము కప్పుతాను, పడని వాటికి రైతులు కాపాడుకుంటాను.
అకాల వర్షాలు మాత్రం రైతులను తీవ్రంగా ఇబ్బంది పాలు చేస్తున్నాయనేది రైతుల ఆవేదన. త్వరగా త్వరగా కొనుగోలు కేంద్రాలకు సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాల్లో వెంటనే అధికారులు చొరవ తీసుకొని వాటికి వడ్లు తడవకుండా తీసుకోవాల్సినటువంటి ఏర్పాట్లు కల్పించడంతో పాటుగా అలాగే క్వాంటాలు త్వరగా పూర్తయి పంపించేలాగా చొరవ తీసుకోవాలని కోరుకున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా ములుగులో, భూపాలపల్లిలో భారీ వర్షాలు నమోదైతే హన్మకొండ, మహబూబాబాద్లో ఒక మోస్తారుకు సంబంధించినటువంటి వర్షం నమోదవుతుంది. దాంతో టెన్షన్ పడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరామెన్ వాజిత్, అరుణ్ కుమార్, NTV Warangal.